Global 360 TV ప్రేక్షకులకి నమస్కారాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్లకై జరుగుతున్న ఉద్యమం యొక్క చరిత్ర, ఇప్పుడు మనం ఏ దశలో ఉద్యమం ఉన్నది, ఉద్యమ లక్ష్యాలు ఏవైతే బాగుంటాయి, భవిష్యత్తులో ఉద్యమాన్ని ఎలా తీసుకెళ్ళాలి, ఏ లక్ష్యాలను సాధించాలి అనే దానిపైన మనం ఈరోజు చర్చిద్దాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని రాస్తున్నప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి భిన్న సంప్రదాయాలు, కులాలుగా విభజించబడ్డటువంటి భారతదేశంలో అనేకమైన అసమానతలు ఉన్నాయి. ఎంతో జమీందారీ వ్యవస్థ, పటేల్ పట్వారీ వ్యవస్థ, లేదంటే రాజరిక వ్యవస్థ, లేదంటే సంస్థానాలు, ఇలా అనేక విధాలుగా వ్యక్తి కేంద్రీకృతంగా అన్డెమోక్రటిక్ ప్రజాస్వామిక వేదికలు కానటువంటి ప్రభుత్వాలు ఉండడం వల్ల సంపద కొన్ని వర్గాలకి కేంద్రీకృతమైపోయి మిగతా వర్గాలు అనేకం కూడా గిరిజనులు కానీ, దళితులు కానీ, హరిజనులు కానీ, లేకపోతే ఈ ఇప్పుడు చెప్తున్న సేవా వృత్తులు కానీ, చేతి వృత్తులు కానీ, వినోద వృత్తులు కానీ చేసే కులాలు, అర్ధ సంచార జాతులు, సంచార జాతులు కానీ వీళ్ళందరూ కూడా వెనుకబడి ఉన్నారని చెప్పేసి ఆ రోజు రాజ్యాంగం రచించే పెద్దలందరూ కూడా ఒక ఏకాభిప్రాయానికి వచ్చి ఒక గొప్పదైనటువంటి మానవతా దృక్పథంతో మన రాజ్యాంగాన్ని రాస్తూ ఉన్నప్పుడు ఫండమెంటల్ రైట్స్ అయినటువంటి అందరికీ సమాన అవకాశాలని చెప్తూనే అసమానమైనటువంటి సమాజంలో సమానమైన అవకాశం అంటే ఎగ్జాంపుల్, సమాజంలో బాగా ఉన్నతంగా ఆర్థికంగా బలపడి ఉన్న కుటుంబాలు లేదా ఎన్నో ఏళ్ళుగా తరతరాలుగా విద్యకు దూరంగా ఉన్నటువంటి కుటుంబాలు, పేదరికంలో మగ్గుతున్నటువంటి కులాలు, కుటుంబాలు ఉన్నప్పుడు వాళ్ళిద్దరికీ సమాన అవకాశం అనేది నైతిక సూత్రం కింద అసమాన అవకాశం అవుతుంది. ఎందుకంటే ఇద్దరికీ ఎగ్జామ్ ఒక పరీక్ష నిర్వహించినట్టయితే కొన్ని సంవత్సరాలుగా కొన్ని తరాలుగా విద్యా వ్యవస్థకి దూరంగా ఉండి సమాజానికి ఎక్స్పోజర్ లేనటువంటి కుటుంబానికి అన్ని విధాలుగా ఆస్తులుండి ఆ వంశంలో వాళ్ళ తండ్రులు వాళ్ళ తాతలు చదువుకున్న కుటుంబానికి నుంచి వచ్చిన విద్యార్థికి కనుక ఒకటే పరీక్ష మనం పెడితే సమానత్వం రాదు. కాబట్టి ఆ రోజు ఆలోచించిన మేధావులు రిజర్వేషన్ అనే ఈ అసమాన వర్గాల మధ్యలో సమానాన్ని సాధించడానికి రిజర్వేషన్ అనే ఒక అంశాన్ని తీసుకొని వచ్చారు. అది కేవలం 10 సంవత్సరాల్లో సమానత్వాన్ని సాధించాలనే శుభ సంకల్పంతో చేస్తూ దాంట్లో షెడ్యూల్ కాస్ట్ వాళ్ళకి, షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళకి వాళ్ళ జనాభా ఎంత ఉందో అంత ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వాళ్ళ జనాభాని గణించి ఆ జనాభా ఉన్నంత శాతంగా ఆ రిజర్వేషన్లు ఉండే ప్రక్రియ చేస్తూ ఇంకా కూడా భారతదేశంలో అనేకమైనటువంటి కులాలు వెనుకబడి ఉన్నాయి, వాటికి సంబంధించిన సర్వే జరగవలసి ఉంటుందని చెప్పేసి రాజ్యాంగంలో 340వ ఆర్టికల్ని చేర్చారు. 340 ఆర్టికల్ ప్రకారంగా భారతదేశంలో ఇంకా కూడా వెనుకబడిన వర్గాలు కానీ, వెనుకబడిన కులాలు కానీ, వెనుకబడిన జాతులు కానీ ఉంటే దాన్ని ఒక ప్రక్రియ ప్రకారంగా, అంటే వాళ్ళ యొక్క సామాజిక స్థితిగతులు, లేదా వాళ్ళ ఆర్థిక స్థితిగతులు, లేదా వాళ్ళ విద్యా స్థితిగతులు, లేదా వాళ్ళ సాంస్కృతిక వైభవం, లేదా కుల వివక్ష పేరుతో ఏమన్నా అసమానతలు, ఇలాంటి అనేకమైన అంశాలను పరిగణనలోకి తీసుకొని వాళ్ళ మీద ఒక కమిషన్ వేసి చదివి శాస్త్రీయబద్ధమైన ఒక డేటా తీసుకొని వచ్చి వాళ్ళు వెనుకబడి ఉన్నారు అంటే 340 ఆర్టికల్ ప్రకారంగా భారత రాజ్యాంగం వాళ్ళకి రిజర్వేషన్లు కల్పించే హక్కును ఇచ్చింది. 1955వ సంవత్సరంలో కాకా కాలేల్కర్ కమిషన్ వేయడం జరిగింది. వారు కొన్ని అంశాలని పరిగణలోకి తీసుకొని, అంటే ఇప్పుడు ఒక పలానా జాతులు, పలానా కుటుంబాలు ఎటువంటి రకమైన ఇళ్లలో నివసిస్తున్నాయి, సొంత ఇల్లు ఉందా, పక్కా ఇల్లు ఉందా, పక్కా ఇల్లు లేదా, లేకపోతే విద్యా స్థాయి వాళ్ళ దాంట్లో ఎంత ఉంది, ఎంతవరకు చదువుకున్నారు, ఎంతమంది గవర్నమెంట్ జాబ్లోకి పోయారు, ఎంతమంది ప్రైవేట్ జాబ్లోకి పోయారు, ఎంతమంది ఇండస్ట్రీస్ పెట్టారు, ఇలా అనేక రకమైన కోణాల్లో విశ్లేషించిన తర్వాత ఇంకా కూడా భారతదేశంలో 70% మంది వెనకబడి ఉన్నారని చెప్పేసి కాకా కాలేల్కర్ కమిటీ 2 సంవత్సరాల్లో రిపోర్ట్ను సబ్మిట్ చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు నెహ్రూ గారు అప్పటి ప్రధానమంత్రి దాన్ని బయటికి రాకుండా తొక్కిపెట్టారు. ఆ తర్వాత ఎమర్జెన్సీ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన వ్యతిరేకమైన ఇందిరాగాంధీ ప్రభుత్వానికి వ్యతిరేకమైన రోజులు వచ్చిన తర్వాత మండల్ కమిషన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది 1978లో. మండల్ కమిషన్ ఒక 11 రకాల పారామీటర్స్ మీద స్టడీ చేసి ఒక 52% వరకు వెనుకబడిన వర్గాలు ఉన్నాయి ఇంకా కూడా, అంటే ఎస్సీ ఎస్టీలు కూడా వెనుకబడిన వర్గాలు, ఫార్వర్డ్ క్యాస్ట్లు, అభివృద్ధి చెందిన వర్గాలు భారతదేశంలో స్వతంత్రం వచ్చేటప్పుడు కొందరుండి వాళ్ళతో సమానంగా కంపీట్ చేయలేక వెనకబడిన వర్గాలనే ఒక కమ్యూనిటీ, బ్యాక్వర్డ్ క్లాస్ అనే ఒక పదాన్ని క్రియేట్ చేసినప్పుడు ఫస్ట్గా తీసినటువంటి బ్యాక్వర్డ్ క్లాస్ ఎవరంటే ఎస్సీ ఎస్టీలుగా డివిజన్ షెడ్యూల్ చేసేసారు. వాళ్ళ యొక్క ప్రయోజనాల్ని షెడ్యూల్ చేశారు. ఇప్పుడు రేపు మీటింగ్ నాది షెడ్యూల్ అయిపోయిందంటే ఫిక్స్ అయిపోయింది. అట్లా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు వాళ్ళ యొక్క ప్రయోజనాలు, వాళ్ళ యొక్క రిజర్వేషన్స్, వాళ్ళకి దక్కాల్సిన వాటా షెడ్యూల్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అదర్ బీసీస్, ఓబీసీస్ అంటే ఇంకా వెనుకబడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఇతర వెనుకబడిన వర్గాలు ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి మండల్ కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత 52% వరకు పాపులేషన్ ఇంకా వెనుకబడిన కులాలు ఉన్నాయని చెప్పేసి మండల్ కమిషన్ రిపోర్ట్ 1980లో సబ్మిట్ చేసినప్పటికీ అప్పటి ప్రభుత్వం దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు.
కనీసమైన 10 సంవత్సరాల వరకు దాని గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. తర్వాత విపి సింగ్ గారి నేతృత్వంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని ఆచరణలోకి 1992లో ఇంప్లిమెంట్ చేయడానికి ఒప్పుకున్నారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అప్పటి వరకు ఉన్న భారతదేశ రాజకీయ ముఖ చిత్రాన్ని మీరు మనం గమనించాలి. మండల్ కమిషన్ దరిమల, దాన్ని అమలు పరిచే దరిమల ములాయం సింగ్ యాదవ్, ఒక కర్పూరి ఠాకూర్, ఒక లాలూ ప్రసాద్ యాదవ్, ఒక శరద్ యాదవ్, ఒక నితీష్ కుమార్ లాంటి బీసీ లీడర్సు కనీసమైన ఒక 2-3 రాష్ట్రాల్లో ఉత్తర భారతదేశంలో అధికార బదిలీ జరిగింది బీసీ వర్గాలకి. దురదృష్టం తెలంగాణలో కూడా, లేదా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ అవకాశం ఉండి ఉండే ఎవరైనా సరి అయిన బీసీ నాయకుడు కనుక ఆ రోజున మండల్ కమిషన్కి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కనుక పోరాటం చేసి ఉంటే, తెలంగాణ రాష్ట్రంలో మండల్ కమిషన్ కూడా మీరు గమనిస్తే 1978లో ఏర్పాటు చేస్తే, 80లో రిపోర్ట్ చేస్తే 93 దాకా కూడా మనకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో 27% రిజర్వేషన్ అమలు అనేది స్టార్ట్ అయింది. కానీ చాలా చిత్రంగా మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయబడి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా ఈరోజు మీరు డేటా తీసుకోండి, సైంటిఫిక్ డేటా, ఊరికే నేను మాట్లాడట్లేదు. ఈరోజు ఎన్ఐటీల్లో, ఐఐటీల్లో, న్యాయ విభాగంలో జడ్జెస్ కానీ, లేకపోతే ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, ఇలా అనేక రంగాల్లో మన ప్రొఫెసర్స్ యూనివర్సిటీల్లో కానీ పర్సంటేజ్ కనుక తీసుకుంటే ఒక 14% ఏ విభాగంలో దాటలేదు. అంటే ఒక్కొక్క దాంట్లో బీసీలు 50%, 52% మంది ఉన్నా కూడా 3%, 2% ఉన్న విభాగాలు కూడా ఉన్నాయి. అంటే జ్యుడిషియరీ దాంట్లో చీఫ్ జస్టిస్లో, లేకపోతే హైకోర్టు జడ్జిలో, సుప్రీంకోర్టు జడ్జిలో తీసుకుంటే, లేదా ఐఐటి, ఐఐఎం లాంటి విద్యా సంస్థల్లో విద్యార్థుల అడ్మిషన్స్ కానీ, assistant professors, associate professor, professor స్థాయి ఉద్యోగాల్లో కానీ చూసుకుంటే 14% హైయెస్ట్ అనమాట. అంటే 52% మంది ఉన్న జనాభాకి 14%, ఒక 10% ఉన్న జనాభాకి 40%, 50% ప్రభుత్వ నామినేటెడ్ పోస్టులో తీసుకుంటే కూడా. ఇది అంటే చాలా దురదృష్టకరం. మండల్ కమిషన్ రిపోర్ట్ ఇంప్లిమెంట్ అవుతున్నా కూడా ఈ యొక్క మన స్టాటిస్టిక్స్ చూస్తే చాలా నిర్వేదంకి గురి చేసేటటువంటిగా ఉంటాయి. దాని తర్వాత ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కనుక తీసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇంతవరకు ఒక బీసీ ముఖ్యమంత్రి అయినటువంటి నేపథ్యం లేదు. సో ఇప్పుడు మనకు వచ్చిన ఈ 42% కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు కులగణన చేయాలి, భారతదేశంలో జనగణన చేయాలనే డిమాండ్తో దాన్ని ఒక ఎన్నికల సబ్జెక్ట్ చేయడానికి ప్రయత్నం చేసిన దరిమల 2023 డిసెంబర్ ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో 42% ఫిగర్ని ఏదైతే ప్రామిస్ చేసారో బీసీలకు ఇస్తారని చెప్పేసి దాన్ని 243 రాజ్యాంగంలోని డి ఆర్టికల్ బేస్ చేసుకుని అసెంబ్లీలో బిల్ పాస్ చేసుకుని దాన్ని చట్టం చేసి ఆర్డినెన్స్ చేసి గవర్నర్ దగ్గర పెట్టి నోటిఫికేషన్ కూడా, ఎన్నికల నోటిఫికేషన్ కూడా స్థానిక సంస్థల్లో ఇచ్చారు. తర్వాత దాన్ని కోర్టు ఆ 50% సీలింగ్ దగ్గర ఆపడం, దాని తదుపరి పరిణామాలు 18 తారీఖు బంద్కు పిలుపునివ్వడం, తర్వాత బీసీ సంఘాలన్నీ కూడా జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడడం, అవన్నీ మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందో దాన్ని తెలుసుకునే ముందు ఈ మోడర్న్ ఆధునిక సమాజంలో అందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఎస్పెషల్లీ బీసీ యువకులు కూడా అందరూ విద్యావంతులు అవుతూ ఉన్నారు. వాళ్ళందరి చేతుల్లో మొబైల్స్ ఉన్నాయి, అక్షరాస్యత శాతం పెరిగింది. కాబట్టి మీరు ఈ సబ్జెక్ట్ని అంతా కూడా పూర్తిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనకెందుకు రిజర్వేషన్స్ అనేది, దాని యొక్క ఇంపార్టెన్స్ అనేది ఏ రంగంలో అవసరం, విద్య, ఉపాధి, ఉద్యోగాలు, అన్నిటికంటే మించి రాజకీయాల్లో, చట్టసభల్లో. ఇక్కడ మనకు 42% ఏదో జరుగుతుంది, 42% 27% ఉంది, 42% ఏదో ఇస్తున్నారని మురుస్తున్నాం. కానీ అది కేవలం స్థానిక సంస్థల్లోనే. స్థానిక సంస్థలంటే ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ వరకు ఉంటుంది. మనం గమనిస్తే 73, 74వ రాజ్యాంగ సవరణ ద్వారా 1993, 92 ఆ ప్రాంతంలో భారతదేశంలో పరిపాలనా వికేంద్రీకరణ కోసం, పరిపాలనా సౌలభ్యం కోసం లోకల్ స్థానిక లీడర్ నాయకత్వం తయారు చేయడానికి స్థానిక నాయకత్వానికి బాధ్యతలు అప్పచెప్పి ఆ బాధ్యతలు నిర్వహించిన ధర్మల వాళ్ళ యొక్క అకౌంటబిలిటీని ప్రశ్నించే విధంగా స్థానిక సంస్థల్ని రూపొందించడం జరిగింది. దురదృష్టవశాత్తు ఈ రోజున కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో ఒక 60% రాష్ట్ర ప్రభుత్వాలకు ట్రాన్స్ఫర్ అయితే 60% నుంచి ఒక కేవలం 3% మాత్రమే స్థానిక సంస్థలు, అంటే ఒక సర్పంచ్, ఎంపీటీసీలకు నిధులు వస్తున్నాయి. కానీ బడ్జెటే లేని దాంట్లో ఎవరు సర్పంచ్ అయితే ఏంటి, ఎవరు ఎంపీటీసీ అయితే ఏంటి, మాకేం ప్రమాదం కాదని చెప్పి కుట్రపూరితంగా 42% రిజర్వేషన్స్ కేవలం స్థానిక సంస్థలకు ఇవ్వడంలో వెనుక మతలబ్ ఇది. దీన్ని చూసుకుని మనం మురిసిపోయి ఈరోజు ఏమైపోతుంది, మనం ఆల్రెడీ 52% సర్పంచులు బీసీలు ఉన్నారు. దీనివల్ల ఎటువంటి ప్రమాదం లేదని గమనించినటువంటి ఈ కొన్ని ఆధిపత్య వర్గాలు చేస్తున్న కుట్రలో భాగంగా కేవలం స్థానిక సంస్థలకు ఇస్తున్నారు. ఇది అందరం గమనించుకోవాల్సిన అవసరం. కానీ ఇదే సందర్భంగా తీసుకుని ఈ వచ్చినటువంటి ఈ యొక్క చైతన్యం ఏదైతే ఉందో దాన్ని సూత్రీకరించి, సైద్ధాంతీకరించి, ప్రజలందరికీ అర్థమయ్యేలా చెప్పి ఈ సమాచారాన్ని అంతా కూడా చేరవేసి ఆర్తనాదాల దశల్లో ఉన్నటువంటి బీసీ ఉద్యమాన్ని దాన్ని ఉద్యమ రూపంలో తీసుకెళ్ళి వాని గల్లా పట్టుకొని దించేసి నువ్వు వెళ్ళి ఆ కౌంటర్ తీసుకుని మన వాళ్ళందరికీ కూడా అన్నం పెట్టడం. 2001లో తెలంగాణ ఉద్యమాన్ని సిద్ధాంతాన్ని తీసుకున్నప్పుడు ఏ దశలో ఉందో ఆ దశలో ఉంది. అదేవిధంగా బీసీ అంశం కూడా వెనుకబడిన తరగతుల, వెనుకబడిన కులాల యొక్క అంశం భారతదేశంలో స్వాతంత్రం రాకముందు నుంచి ఉంది. మనకు రిజర్వేషన్స్ అనే అంశం 1902, 1904, 1906, 1930లో బ్రిటిష్ వాళ్ళు కూడా ఇచ్చినారు. కొన్ని సంస్థానాలు రాజులు ఇచ్చినారు, కొల్లాపూర్ రాజు ఇచ్చినారు, సంస్థానం రాజు ఇచ్చినారు. సో ఆ అంశం కూడా నిబురు కప్పిన నిప్పులా ఉంటుంది. ఒక చిన్న గాలి వచ్చినప్పుడల్లా ఆ నిప్పు బయటికి కనబడతా ఉంటుంది. కానీ పెద్ద గాలి వచ్చినప్పుడు అది ప్రచండమైన అగ్నిజ్వాలగా, మహోద్యమంగా మారుతుంది. తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా జరిగిందో ఆ విధంగా. కాబట్టి ఈరోజు బీసీ ఉద్యమం కూడా ఆర్తనాదాల దశలో నుంచి ఆందోళన దశగా, ఉద్యమం దశగా, ఆందోళన దశ నుంచి ఉద్యమం దశగా, పూర్తి పరిపూర్ణమైనటువంటి ఉద్యమం దశగా తీసుకురావాల్సిన బాధ్యత కేవలం బీసీ నాయకుల మీద ఉంది. బీసీ నాయకులు ఈరోజు చేసిన వాళ్ళు చేసిన, నేను ఎవరిని విమర్శించడానికి చెప్పట్లేదు, కానీ ఉద్యమాన్ని మన దొడ్లో కట్టేసిన ఆవులాగా కాకుండా దాన్ని ఆ దొడ్లో నుంచి రిలీజ్ చేయాలి. నాయకులు వాళ్ళ వాళ్ళ దొడ్లోనే కట్టుకోకూడదు. అంటే మనకు తెలంగాణ ఉద్యమాన్ని చేపట్టిన కేసీఆర్ గారు నిరాహార దీక్ష కూర్చొని ఉంటే, నా కడుపు కాలుతుంది, నా వల్ల అయితే లేదు, నా వయసు సహకరిస్తలేదు, నా శరీరం సహకరిస్తలేదు, నాకు వద్దు ఉద్యమం అనుకుంటే ఎట్లా లేస్తావు బిడ్డ కూసో, ఉద్యమాన్ని కంటిన్యూ చేయని చెప్పి విద్యార్థులు ఎట్లయితే చెప్పారో, సమాజం ఎట్లయితే ధిక్కరించిందో, అప్పుడు ఉద్యమం ప్రజల్లోకి వెళ్ళిపోయిందన్నమాట. వీటి పాలకులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాలకులు కోరుకునేది ఏంటంటే ఇప్పుడున్న బీసీ ఉద్యమం సంఘాలలోనే ఉండాలి, బయటికి వెళ్ళకూడదని ప్రగాఢంగా కోరుకుంటున్నారు. కాబట్టి బీసీ నాయకులారా మీరందరూ కూడా గమనించండి, ఉద్యమాన్ని సమాజంలోకి తీసుకెళ్ళాలి, ఉద్యమం పేటెంట్ పబ్లిక్కి దక్కాలి. దక్కిన రోజున ఈ ఉద్యమాన్ని ఎవరు ఆపలేరు. ఇది సమయం, ఇది తప్పితే మళ్ళీ ఇంకో 30 సంవత్సరాలు పడుతుంది. చూడండి, మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేస్తే 27% మనం సాధించుకునే 93 అయితే ఈరోజు ఎక్కడున్నాం? ఈరోజు కనుక స్థానిక సంస్థల్లో 42% కనుక మనం దీన్ని కట్టడి చేస్తే, ఒప్పుకుంటే ఇంకో 20-30 ఏళ్ళ వరకు ఈ బీసీ జాతి లేవదు. ఎందుకంటే అడిగేటోడు ఇచ్చేటోడు కూడా మొన్ననే ఇచ్చినాం కదా అంటాడు, అడిగేటోడు కూడా మొన్ననే అడిగినాం కదా అంటాడు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే ప్రపంచంలోని పెద్ద పెద్ద విప్లవాలు, ఉద్యమాలు, అధికార మార్పులు, అధికార వికేంద్రీకరణలు అన్నీ కూడా ఏ సిద్ధాంతంతో వస్తాయంటే, ఇప్పుడు మనం 10 మంది కలిసి ఒక హోటల్కి వెళ్తాం. 10 మంది తలా 1000 రూపాయలు వేసుకున్నాం, 10,000 రూపాయలు బడ్జెట్. ఆ 10,000 రూపాయలు 10 మంది వేసుకున్నప్పుడు 10 మందికి సమానంగా ఫుడ్ వస్తే అక్కడ పంచాయతీ రాదు, గొడవ జరగదు. కానీ ఆ 10 మందిలో ఒక ఇద్దరు తెలివిగా చేసి దాన్ని అంతా ఎక్కువ ఖర్చు వాళ్ళు చేసుకుని మిగతా వాళ్ళకి తక్కువ ఖర్చులు ఇచ్చారనుకోండి, నేను ట్యాక్స్ పే చేసినప్పుడు లేదా నేను కాంట్రిబ్యూట్ చేసినప్పుడు అమౌంట్ నాకు దక్కాల్సిన వాటా నాకు దక్కకపోతే వచ్చేదే రివల్యూషన్. అమెరికా రివల్యూషన్ కూడా when we are paying taxes మా వాటా మాకు దక్కాలనేది సహజ న్యాయం. అది ఈ భారతదేశపు జాతీయ ఉత్పత్తిలో సేవా కులాలైనటువంటి, ఉత్పత్తి కులాలైనటువంటి, వ్యవసాయదారిత కులాలైన అయినటువంటి, చేతి వృత్తులైనటువంటి అనేకమైనటువంటి ఒక 50% పైగా ఉన్నటువంటి జనాభా యొక్క సమస్యలని పరిష్కరించకుండా దేశం అభివృద్ధి చెందుతుంది, జాతి అభివృద్ధి చెందుతుంది అనే మాట అపరిపక్వమైనటువంటి రాజకీయ పరిణతి లేనటువంటి మాటగా నేను భావిస్తాను. ఈరోజు మన జనాభా ఎంత తెలవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎన్ని పులులు ఉన్నాయి తెలంగాణలో, ఎన్ని సింహాలు ఉన్నాయి, ఫలానా జాతి జంతువు ఎన్నున్నాయనే లెక్కలు తీస్తున్నారు. కానీ బీసీలు ఎంతమంది ఉన్నారనే లెక్కలు తీస్తలేరు. దురదృష్టం, దౌర్భాగ్యం. కాకపోతే ఈ మధ్యలో వచ్చినటువంటి చైతన్యం వల్ల, అనేకమైనటువంటి పోరాటాల వల్ల 2026లో జనగణనలో కులగణన చేస్తామని చెప్పేసి మోడీ ప్రభుత్వం కేంద్రంలో ప్రకటించడం చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. కాబట్టి ఒకసారి మనకు ఎంతమంది ఉన్నామని తెలిసిన తర్వాత నేనేమంటున్నానంటే ఈ పదం రిజర్వేషన్ కూడా పాతబడిపోయింది. ప్రజాస్వామ్యం అని అనబడాలంటే ప్రజాస్వామ్యంలో మన జనాభా ఎంతమంది ఉన్నారో అంతమందికి తగిన ప్రాధాన్యత రావాలని చెప్పేసి చట్టసభల్లో, ఎమ్మెల్యేల్లో, ఎమ్మెల్సీల్లో, ఎంపీల సీట్లలో, నామినేటెడ్ సీట్లలో, ప్రభుత్వ రంగ సంస్థల్లో, ప్రైవేట్ రంగ సంస్థల్లో, విద్యలో, ఉపాధిలో, వ్యాపారంలో, వాణిజ్యంలో, ఇండస్ట్రీస్లో, సినిమా రంగంలో, కళారంగంలో, భూమిలో, అన్నిట్లో కూడా మేము ఎంతమంది ఉన్నామో మాకంత వాటా ఇవ్వాలని, ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి ప్రజాస్వామ్య ప్రాతినిధ్య పరిరక్షణ చట్టాన్ని రాజ్యాంగంలో సవరణ చేయడం ద్వారా మళ్ళీ ఎటువంటి మార్పులు చేసే అధికారం లేనటువంటి సవరణ ఏదైతే చేశారో ఇప్పుడు 103వ రాజ్యాంగ సవరణ ద్వారా అగ్రవర్ణాల్లో పేదలు ఉన్నారు. We welcome. పేదరికం యొక్క బాధలు మాకు తెలుసు, వెనుకబడిన వర్గాల్లాగా పేదరిక అగ్రవర్ణాల్లో కూడా పేదలు ఉంటే వాళ్ళకి మీరు 10%, అసలు పేద అగ్రవర్ణాలు ఉన్నాయే 10%, 12% డేటా తీయాలి. దాంట్లో పేదలు అంటే ఒక 3% మొత్తం భారతదేశంలో జనాభాలో ఉండవచ్చు. 3%, 4% ఉన్న వాళ్ళకు కూడా మీరు 10% కేటాయించినా కూడా ఏ రోజు కూడా ఏ బీసీలు కూడా దాన్ని నిరసించే ప్రయత్నం చేయలేదు. దాన్ని మేము స్వాగతిస్తాం, ఇచ్చాం. ఎందుకు ఇచ్చాము? పేదరికం యొక్క బాధలేంటి, ఆ కష్టాలేంటి తెలిసిన సమాజంగా అగ్రవర్ణాల్లో ఈడబ్ల్యూఎస్ ఎకనామిక్ వీకర్ సెక్షన్స్కి 10% కేటాయించినప్పుడు జనవరి 7వ తారీఖున మొదలు పెడితే 16వ తారీఖు వరకల్లా పార్లమెంట్లో ఉభయ సభల్లో పాస్ అయిపోయి రాష్ట్రపతి ఆమోదం పొంది కోర్టులో కూడా 5 సభ్యుల్లో 3 ఆమోదం తెలిపి సుప్రీంకోర్టులో అమల్లోకి నోచుకుంటే ఎప్పుడైనా ఏమన్నా అన్నామా? కాబట్టి రెడ్డి జాగృతి సోదరులు కూడా గమనించాల్సింది ఏంటంటే, మీరు అగ్రవర్ణాల్లో పేదలకు ఈడబ్ల్యూఎస్ని మేము స్వాగతించిన విధంగా మీరు కూడా సమాజంలోని అంతరాలను తగ్గించి సమాజంలోని అన్ని కులాల సోదరభావంతో మెలిగే విధంగా వాళ్ళకి దక్కాల్సిన దాన్ని దక్కే దగ్గర మీరు కూడా కోఆపరేట్ చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాను. ఈరోజు రెడ్డి జాగృతి సోదరుడు ఎవరైతే కేసు వేసినారో వారిని నేను ఒకటి అడుగుతా ఉన్నా. ఎకనామిక్ వీకర్ సెక్షన్స్ విద్య, ఉద్యోగాల్లో మాత్రమే ఇచ్చారు, ఎందుకు రాజకీయాలు అడగట్లేదు? మీరు ఒకసారి ప్రశ్నించండి. ఇప్పుడు సపోజ్ ఒక నియోజకవర్గంలో ఒక రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆయన ఎకనామిక్ వీకర్ సెక్షన్స్ రిజర్వేషన్స్ కావాలని కొట్లాడారు కదా, 103 ఆర్టికల్ ద్వారా తెచ్చుకున్నారు కదా. ఒక్కసారి ఆయన ఎమ్మెల్యే సీటు కాడ రిజర్వేషన్ ఇవ్వమను, ఎందుకు ఇవ్వకూడదు? చట్టసభల్లో ఎకనామిక్ వీక్ సెక్షన్స్కి 10% రిజర్వేషన్ ఇచ్చి ఎవరైతే ఇన్కమ్ సర్టిఫికేట్ తెచ్చుకున్నా చదువుకున్న పేద రెడ్డికి ఇయ్యమను, డబ్బులున్న రెడ్డిని పక్కకు పోమను. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఎవరైతే తన కోసం మాత్రమే ఆలోచించి వేరే వాళ్ళ వర్గాలను దోచుకొని కూడబెట్టుకొని ఆధిపత్యాన్ని చెలాయిస్తూ అక్రమంగా ఏదైతే పరిపాలన చేస్తారో ఆ శక్తుల వర్సెస్ అగ్రవర్ణాల్లో పేదలు, బీసీలు, ఎస్సీ ఎస్టీలు, ఇదే యుద్ధం తప్ప యుద్ధం రెడ్డి వాళ్ళకి వర్సెస్ బీసీలకు కాదు అది. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ 10% తీసుకున్నారు, మీకోసం మేము అడుగుతాం చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వమనండి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ నామినేటెడ్ సీట్లలో పేద రెడ్లకి ఇవ్వమనండి నేను అడుగుతున్నా. ఎందుకు స్కూల్కి పోతుంది, కాలేజీకి పోతుంది ఇవ్వాలి? ఎందుకు గవర్నమెంట్ జాబ్కి ఇవ్వాలి మీకు రిజర్వేషన్? ఆ 10% ఇవ్వమను. ఈడ 119 స్థానాలు ఉన్నాయి. మీకు ఒకవేళ రెడ్డి కమ్యూనిటీకి ఒక 15% అంటే మొత్తం అగ్రవర్ణాలకు 15% ఉన్నాయనుకోండి, 15 ఒకట్ల 15 అంటే ఒక 20 స్థానాలు వస్తాయి అనుకోండి. 20 స్థానాల్లో మీకు ఒక 4 స్థానాలు ఇన్కమ్ లేనటువంటి పేద రెడ్డి కులాల, పేద బ్రాహ్మణ, పేద వైశ్య వర్గాలకు ఇవ్వమని మీరు కూడా అడగండి, మేము కూడా స్వాగతిస్తాం. ఈ రాజకీయాల్లో విపరీతమైన డబ్బు ఒక వరద ఎందుకు వచ్చింది తెలుసా? వెనుకబడిన కులాలు ఈ రాజకీయాల్లో రాకూడదని, ఒక ఎమ్మెల్యే ఎంపీ స్థానాలు 100 కోట్లు పెట్టి పోటీ చేసే అవకాశమే లేకుండా చేయాలని చెప్పేసి ఈ యొక్క ఆధిపత్య వర్గాలు ఒక 2-3 టర్మ్స్ ఎప్పుడైతే పార్టీలు లేకపోతే 2-3 టర్మ్స్ ఎప్పుడైతే వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ లేకపోతే అధికారాన్ని కానీ అనుభవించిన వర్గాలు వందల కోట్లు కుమ్మరించి ఎలక్షన్ బడ్జెట్ ఎందుకు పెంచుతున్నాయంటే ఒక బీసీ కానీ ఎవడు కానీ సాహసం చేయకూడదు పోటీ చేయడానికి అని చెప్పి కుట్ర పెద్ద ఎత్తున సాగుతుంది. కాబట్టి దీన్ని అన్నింటినీ అధిగమించాలంటే అప్పుడు పటేల్ పట్వారీ వ్యవస్థ వల్ల కొన్ని రకాల భూములను వాళ్ళ అధీనంలో ఉండడం వల్ల, ఆ భూముల యొక్క ధరలు పెరగడం వల్ల, లేదా కొన్నిసార్లు వాళ్ళు ఎమ్మెల్యేగా మినిస్టర్గా టర్మ్స్లో అధికారాన్ని అనుభవించడం ద్వారా సహజంగానే వాళ్ళు కొంచెం బలవంతులుగా ఆర్థికంగా సామాజికంగా తయారయ్యారు. అలా బలవంతంగా తయారైనటువంటి వ్యక్తికి వర్సెస్ బలహీనుడైనటువంటి వ్యక్తికి ఇద్దరికి సమానమైన సమబుద్ధి కాదు కాబట్టి ఎప్పటికీ మన ఎమ్మెల్యేలు ఎంపీలుగా కాలేకపోతున్నాం. కాబట్టి చట్టసభల్లో రిజర్వేషన్స్ అమలు చేసి జనాభా ప్రాతిపదికన చేయాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. దీనికి అన్ని రంగాల్లో, నేను ఇందాక చెప్పిన అన్ని రంగాల్లో కూడా చట్టసభల్లో మనం ఎంతమంది ఉన్నామో మనకు అంతమందికి పకడ్బందీగా రాజ్యాంగ సవరణ ద్వారా ఇంకొకరు మళ్ళీ ఏలు పెట్టకుండా సుప్రీంకోర్టులు కానీ ఏది కానీ దాంట్లోకి రాకుండా ఉండే విధంగా రాజ్యాంగ సవరణ ద్వారా ఈ యొక్క రిప్రజెంటేషన్స్, ప్రజాస్వామ్య పరిరక్షణ, ప్రజాస్వామ్య ప్రాతినిధ్యాన్ని మన వర్గాలకు కల్పించాలనే పోరాటాన్ని ఈ స్ఫూర్తితో నాయకులు తీసుకొని వెళ్ళి ప్రజలందరికీ చేరే విధంగా దాన్ని సిద్ధాంతీకరించి సూత్రీకరించి ప్రజలందరికీ అర్థమయ్యేటట్టు చేరి ఆ అర్థమైనటువంటి జనాలని చక్కగా ఆర్గనైజ్ చేసి ఉద్యమ నిర్మాణం చేసి ఓపికగా ఐక్యతా రాగంతో దీన్ని మనం సాధించుకోవచ్చు. ఇది సాధ్యమవుతుందా కాదంటే 1947కు ముందుకు భారతదేశం స్వతంత్రం ఉందా? 2014కు ముందు తెలంగాణకు స్వతంత్రం ఉందా? తెలంగాణ సపరేట్ రాష్ట్రం ఉందా? పాసిబుల్ అయినాయి. దానికి ఒక ఉద్యమ నేపథ్యం ఉంది. బలమైన నాయకుడు ఉన్నప్పుడు ప్రజలందరూ ర్యాలీ కావడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ నాయకుడైతే కలెక్షన్ ఆఫ్ ఫ్యాక్ట్ చేస్తాడో, ఒక కాన్ఫిడెంట్గా, ఒక క్రెడిబిలిటీతో కనుక ఒక లీడర్ కనుక నిలబడితే తన వెనుక ర్యాలీ కావడానికి ప్రజలు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు చూసుకోవచ్చు, స్వతంత్ర పోరాటమైనా లేదంటే మన తెలంగాణ ఉద్యమం, మొన్న జరిగిన ఉద్యమం, 90 సంవత్సరాలు బెడ్ మీద పడుకున్న అవ్వ నుంచి 2 సంవత్సరాలు అప్పుడప్పుడే మాటలు వస్తున్న చిన్న పాప వరకు జై తెలంగాణ అని అన్నదా లేదా ఈ సమాజం మీరు తెలుసుకోండి. అంత సమాజంలోని అన్ని లేయర్స్ వరకు కనుక ఈ నినాదాన్ని కనుక తీసుకెళ్ళగలిగితే వద్దన్నా వస్తుంది ఈ బీసీలకు చట్టసభల్లో కూడా అన్ని వర్గాల్లో అన్ని రంగాల్లో కూడా రిజర్వేషన్స్. కాబట్టి నాయకులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి దీనికి అనేక శిక్షణా తరగతులు పెట్టి దీనికి కొంచెం ఫుల్ టైమర్స్ కూడా తయారు చేసుకొని వీళ్ళందరూ కూడా విద్యార్థుల దగ్గరికి, మహిళల దగ్గరికి, యువకుల దగ్గరికి, యువతుల దగ్గరికి, ఎస్సీ ఎస్టీల దగ్గరికి, అగ్రవర్ణ పేదల దగ్గరికి, అగ్రవర్ణాల్లో కూడా అనేక మంది ఉన్నారు దీన్ని సపోర్ట్ చేసేవాళ్ళు, ఈ డిమాండ్ సపోర్ట్ చేసేవాళ్ళు. మా మిత్రులు ఉన్నారు చాలామంది, వాళ్ళు ఎవరు దాన్ని ఏమి వ్యతిరేకించడం లేదు. కాబట్టి వీళ్ళందరి దగ్గరికి కనుక జెన్యున్ డిమాండ్ని తీసుకుని వెళ్ళి అది అర్థమయ్యే విధంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత నాయకులకు ఉన్నది. ఇది తద్వారా ఇది సాధించుకోదగ్గ అంశం అవుతుందని చెప్పేసి నేను మీ అందరికి కూడా విన్నవిస్తా ఉన్నాను. Thank you.